మామిడి చెట్టుకు మామిడికాయలు కాకుంటే ఇంకేమరా, ఎండ్రకాయలు కాస్తాయా? ఓయ్! ఇక్కడ వెనక్కి తిరుగు నాయన, వెనక్కి. ఏయ్, మర్యాదగా చెప్తాండా. ఒరే పిసురుగుడ్లు పీరు సాహెబు, ఇట్లా చూడు, వెనక్కి తిరిగి చూడు. ఈడు మనిషి దున్నపోతా ఈడు. అరే పందికొక్కు ముఖమోడా, ఏం నా కొడుకండి వీడు? ఈయన సభ్యత సంస్కారం ఏమీ లేదు దీనికి. ఏయ్! ఏంది ఇది? నేనేదో ప్రోగ్రాం చేసుకుంటుంటే ఇక్కడ ప్రేక్షకులందరూ వచ్చి సంతోషంగా చూస్తుంటే మామిడికాయలు, జామకాయలు, ఎండ్రకాయలు అనుకుంటే ఏదేదో మాట్లాడుతున్నా ఇక్కడ.
అదంతా సరే కానీ అప్పటి నుంచి చూస్తానా, ఆ గడా బిడా గడా బిడా అంటాడా, ఏంటి అవి రెండు?
ఇవే, ఇవి సౌండ్ బాక్సులు.
అబ్బా, అవి సాగలాల పుక్సులా?
సాకలాల పుక్సులు కాదు నాయనా, సౌండ్ బాక్సులు.
అవే సాగలాల పుక్సులు మీవేనా అవి?
మావే.
ఆ, సరే, బాగుండాయి. ఇదేంటి ఇది?
ఇది మైక్.
బా, ఇది మేక్. మీ అమ్మకా మీ నాయనకా?
మాటలు కొంచెం మర్యాదగా మాట్లాడు. మైక్ అంటే మేక్ అంటావా? మైక్ రా ఇది, మైకు.
అదే మేకు ఎందుకు పనికి వస్తుంది మేకు?
ఇందులో మాట్లాడితే అందులో సౌండ్ వస్తుంది.
అబ్బా, దీని ఎక్క, దీంట్లో పిత్తితే దాంట్లో వాసన వస్తుందా?
దీంట్లో పిత్తితే దాంట్లో వాసన తెచ్చి కాదా? ఇందులో ఎంత గట్టిగా మాట్లాడితే అందులో అంత గట్టిగా సౌండ్ వస్తుంది.
అదే దీంట్లో ఎంత గట్టిగా పిత్తితే దాంట్లో అంత గట్టిగా వాసన వస్తుందా? అది సరే కానీ అదేంది అది మినుకు మినుకు?
ఇది ఫోకసింగ్ లైట్ అండి. దాని అన్ని దానికి అన్ని వైరస్ అన్నిటికీ వచ్చింది, దానికి వచ్చింది, దీనికి వచ్చింది వైరస్. ఇవి ఈ లైట్లు, ఫోకసింగ్ లైట్లు.
అవి ఫోకసింగ్ లైట్లు మీవేనా? బాగుండాయి. అదంతా సరే కానీ ఏంది చినిపోయిన పేలికలన్నీ కట్టినావు?
ఇదే? ఇది సర్కస్ కంపెనీ.
ఓరి నీ అక్క, ఏంది చినిపోయిన పేలికలన్నీ కట్టినావు? ఇది లొడకాస్ కంపెనీనా?
నువ్వు లొడకాస్ కంపెనీ కాదురా, ఒరే తింగర జాతి నా కొడక, ఇది సర్కస్ కంపెనీ.
అదే లొడకాస్ కంపెనీ. మీదేనా?
ఆ, మాదే, ఇంక మీదే? నీకంత సీన్ లేదులే, నాదే.
సరే, సరే, అంతా బాగుంది కానీ ఈ చినిపోయిన పేలికలన్నీ కట్టినావే, ఈ ఊర్లో ఎవరు పింగ్ మిషన్ తీసుకొని పెట్టినావు?
ఈ పింగ్ మిషన్ కాదు, పర్మిషన్, పర్మిషన్.
అదే.
ఇక్కడ పెద్దలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, కమిటీ మెంబర్లు ఉన్నారు, ఇక్కడ అన్నయ్యలు ఉన్నారు, ఇక్కడ అక్కయ్యలు ఉన్నారు, చెల్లెమ్మలు ఉన్నారు. వీళ్ళందరినీ ఈ కాలనీలో అందరినీ అడిగి అందరు పర్మిషన్ తీసుకొని ప్రోగ్రాం పెట్టామండి.
ఈ ఊర్లో మా ఆయన వాళ్ళందరూ పింగ్ మిషన్ తీసుకున్నావా?
పింగ్ మిషన్ కాదురా, పర్మిషన్.
అదే తీసుకున్నావా?
ఆ, తీసుకున్నాం.
నన్ను గురించి ఎవరు చెప్పలేదా నీకు?
నిన్ను గురించి కాదురా, నిన్ను గురించి.
అదే నన్ను గురించి ఎవరు చెప్పలేదా నీకు?
నువ్వేం సీఎమ్మా పిఎమ్మా నీ గురించి చెప్పడానికి? ఏయ్, అరే, అరే, కుక్క మొఖమోడా, నీ గురించి ఎవరు చెప్తారా? నువ్వేం సీఎమ్మా పిఎమ్మా రా, గాడిద నా కొడుకా?
ఏయ్, నన్ను గురించి పాలు తాగే పిల్లోనికి అడిగినా చెప్తాడు, అడుగు.
ఏయ్, పాలు తాగే పిల్లోడు చెప్పలే, పెద్దోడు చెప్పలేదంటే మళ్ళీ ఏమో.
ఏయ్, వీళ్ళెవరు చెప్పలే సరే, నా మనమడు చెప్పలేదా?
నీకు మనవడు ఉన్నాడా? మరి గంటకొచ్చి మగమోడా, నీకు మనవడు ఉన్నాడా?
ఆ, ఇదో చూపిస్తా చూడు.
చూపించురా. చూపించు. అయ్యో, ఏయ్, ఏందది? అంత పెద్ద మనిషిని మనవడు అంటాడు కదా, నీ కండ్లు పడిపోనానే, నీ నోట్లో దుమ్ము కొట్ట, నీ కండ్లలో కారం కొట్ట. అవురా, అంత పెద్ద మనిషిని మనవడు అంటాడు కదా, ఎట్లా నీ మనవడు?
నాకు మనవడు ఎలా అవుతాడంటే, నా మనవనికి నా బిడ్డని ఇచ్చిన.
ఆహా, అట్లనా? ఏమయ్యా, ఈయన బిడ్డనిచ్చాడా నీకు? ఏమయ్యా, ఈయన బిడ్డనిచ్చాడా నీకు?
ఊ అను మనవడా, ఇచ్చినా నేను నీకు. ఊ అను. ఆ, అది, ఊ.
ఊ, ఊ, ఊ అన్నాడు. నీ బిడ్డ నిజంగా ఇచ్చావా?
ఆ, ఇచ్చినా కాబట్టి ఊ అన్నాడు.
అయితే నీ బిడ్డ పేరు ఏం పేరు?
నా బిడ్డ పేరు షకీల.
ఆయన?
ఏ, షకీల మొగుడు.
ఆయన పేరు?
ఆయన పేరు లొట్టప్ప.
లొట్టప్ప కాదురా, లొట్టప్ప కాదురా, కట్టప్ప.
అదే గదే, లొట్టప్ప, లొట్టప్ప, లొట్టప్ప.
సరే, మరి నీ పేరేం పేరు?
నా పేరు అమరేంద్ర బొక్కలబల్లి.
అమరేంద్ర బొక్కలబల్లి. అరే, నీ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఒకటి కానీ పనికొచ్చేది లేదా? నువ్వు శుద్ధ వేస్ట్ నా కొడుకున్నట్టున్నావు. సరే, నేను ప్రోగ్రామ్ చేసుకోవాలి. నువ్వు ఎందుకు వచ్చావో? ఇక్కడ ఉంటావా, లేదంటే సపోర్ట్ చేయకుండా అక్కడ కూర్చుంటావా?
ఏయ్, నీ అక్క పెరుకు మా ఊర్లో వద్దు, నీ లొడకాసు. నువ్వు పెరకతావు, నేను పెరకలా. పెరుకు.
ఏంది పీకేది?
ఏయ్, పెరుకు ఫస్ట్.
ఏందో? ఏ, ఆగు! ఈ పీకేమనుకో, ఇక్కడ అందరినీ ఒకసారి చూడు, పండబెట్టి కుక్కను కొట్టినట్లు కొడతారు. ఏంది పీకేది నువ్వు? బొగ్గు పీకో. పీకర పంది కుక్క మొగమోడ, పీకో.
ఏయ్, ఇది పెరికేస్తే వీళ్ళందరూ వచ్చి నన్ను కొడతారా?
ముట్టుకుంటే తెలుస్తుంది కొడక నీకు, మామూలుగా ఉండదు. సీను సీతారాయిపోలు నా కొడక నీకు. పట్టుకొని ఇట్ట తొక్కుతా ఉంటే.
ఏయ్, ఇది పెరికేసినా ఏం చేసినా నన్ను కొట్టరు.
ఎందుకు కొట్టరు?
నేనెవరో తెలుసా?
ఎవరు?
రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి.
అబ్బో! రాబోయే కాలానికి
కాబోయే ముఖ్యమంత్రి.
నువ్వా? అయితే ఎవరు కొట్టరు? ఎవరు కొట్టరు? ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా నీ ముఖము?
ఆ, చూసుకున్నా.
ఎట్లా అనిపిస్తుంది?
బా, పల్లె పాట నీకే.
నీ ముఖమా? శవాల మీద రూకలు తెంగినా కొడుకున్నట్లుండవు నువ్వు.
నీ అబ్బ, నీకు సభ్యత లేదు, సంస్కారం లేదు, మంచి లేదు, మానవత్వం లేదు. నీ దగ్గర మనిషికి ఉన్నటువంటి పరిజ్ఞానమే లేనటువంటి మూర్ఖుడివి నువ్వు. నిజంగా, ఏయ్, నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అయితే ఈ కాలనీ ప్రజలందరికీ ఎటువంటి సేవలు అందిస్తావో ఒకసారి చెప్పురా నీ నోటితో, చూద్దాం.
నేను ముఖ్యమంత్రి అయింది అయితేనే ఫస్ట్ అండ్ ఫస్ట్ ఈ ఊరికే వస్తా, ఈ కాలనీకే వస్తా. వచ్చింది వస్తానే నా ఫస్ట్ సేవ కరెంట్ లేకుండా చేస్తా. కొట్టండి నా చప్పట్లు, కొట్టండి రా. ఏయ్, గట్టిగా.
కరెంట్ లేకుండా చేస్తాడు చూడండి, చప్పెట్లు కొట్టమంటున్నాడు కరెంట్ లేకుండా చేసి. ఎంతైనా కుక్కకి సింహాసనం అబ్బుతుంది. సరే, ఇంక మళ్ళా ఇంకేం చేస్తావు నీ రెండో సేవ?
నా రెండో సేవ, ఈ ఇండ్లన్నీ పెరికిచ్చేస్తా.
ఇండ్లు మొత్తం తీసేస్తావా? ఇండ్లు ఎట్లా?
కొత్త ఇండ్లు కట్టిస్తా.
ఎక్కడ?
ఊరి బయట షెడ్లో.
వర్షం వస్తే?
చెట్లు ఎక్కుతారు.
వర్షం వచ్చి చెట్లు ఎక్కుతారా? ఏయ్, కొంచెం వెనక ముందు చూసుకొని మాట్లాడు, పండబెట్టి తొక్కుతా నేను నా కొడక. ఏయ్, సరే కానీ ఇక నీకేం కావాలో చెప్పు.
నాకా? నీ జనాభా లిస్టు, నీ సామాన్ లిస్టు చెప్పు, రాసుకొని పోతా.
ఇగో రాసుకో. రెండు మైక్ సెట్లు.
రెండు మీ అక్క సెట్లు.
అరే, అదేంది? నేను మైక్ సెట్లు అన్నా.
నేను మీ అక్క సెట్లు అన్నా.
నాశనం అయిపోతావు, పాడైపోతావు. కరోనా రాకముందే వెళ్ళిపోతావు నా కొడక నువ్వు. మైక్ సెట్లు రెండు.
రెండు మీ అక్క సెట్లు.
రెండు సౌండ్ బాక్సులు.
రెండు సాకల పక్షులు.
ఒక మైకు.
ఒక మేకు, మీ అమ్మక మీ నాయనకా?
మీ అమ్మకేలే. ఇగో, ఇగో జనాభా లిస్టు చెప్తా. ఇక్కడ కూర్చోనేది నా కొడుకు.
ఆ కోతి మగవాడు మన కొడుకు.
మన కొడుకు, మన కొడుకు, మన కొడుకు ఏంద్రా భాష? నా కొడుకు.
మన కొడుకు చిన్న బిడ్డ కదా, నీ బిడ్డ అయినా ఒకటే, నా బిడ్డ అయినా ఒకటే.
అబ్బో, నా పరిజ్ఞానమా? అయ్యో, నా సింగారమా? ఆ చివర్లో కూర్చుంటున్న నా బిడ్డ, నా బిడ్డ.
ఏడు బిడ్డ బల్లె కట్టుంది, ఆమె మన బిడ్డ.
మన బిడ్డ. ఏయ్, అప్పటి నుంచి మాటలన్నీ రివర్స్‌లో మాట్లాడుతున్నా, నా బిడ్డ.
అదే మన బిడ్డ, చిన్న బిడ్డ కదా, నీ బిడ్డ అయినా ఒకటే, నా బిడ్డ అయినా ఒకటే.
ఆహా. అబ్బో. ఇక్కడ మేడం గారు కూర్చొని చూడు, అక్కడ సునామీలో కొట్టుకొచ్చిన కోతిలాగా.
ఆ, సేమ్ అట్లే ఉంది.
ఆవిడ నా వైఫ్.
వా, ఆవిడ మన పైప్.
ఏయ్, నేను వైఫ్ అన్నా.
నేను పైప్ అన్నా.
వైపు పైపు రెండు ఒకటేనా?
నీ అక్క, నీకు ఇంగ్లీష్ రాదా?
ఇంగ్లీష్ ఎందుకురా? పవిత్రమైన భారతదేశంలో పుట్టిన భారతీయులు మనము. ఆనాడు విజయనగరాన్ని ఏలినటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారే తెలుగుకి కావలసినంత ప్రాధాన్యత ఇచ్చి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. అట్లా తెలుగు మాట్లాడి మనకి ఇంగ్లీష్ ఎందుకురా, ఒరే వెధవా?
ఏ, ఇద్దో చెప్తా చూడు. ఇంగ్లీష్‌లో వైప్ అంటే పైపు, పైప్ అంటే వైపు.
ఏం బొక్కరా నీ బొక్క? సరే, ఇప్పుడు నీకేం కావాలి?
నాకా? నీ దగ్గర ఉన్నాయా?
ఏంటివి?
అవే కొత్త కొత్త పాటలు.
కొత్త కొత్త పాటలు కాదు, కొత్త కొత్త పాటలు.
అవే కొత్త కొత్త పాటలు ఉన్నాయా?
సరే, ఏ పాట కావాలి?
ఈ పాట ఉందా?
ఏ పాట?
మీ అమ్మందెంగ.
ఏయ్! సభ్యత సంస్కారం లేనటువంటి సంఘ
పెద్ద మాట అన్నాడు సరాడు.
పళ్ళు రాలగొడుతున్నావు కొడక. ఏంద్రా, నీ అమ్మ దగ్గర సినిమా ఉందా?
మీ అమ్మందెంగ సినిమా లేదు.
ఎక్కడుంది?
పింటన్ నటించింది.
ఎన్టీఆర్ నటించింది యమదొంగ.
అదే మీ అమ్మందెంగ.
చూడండి అన్న, కాలం ఎట్లా దిగజారిపోతుంది ఒకసారి చూడండి. పెద్ద అయినా చూడండి, మాటలు ఎట్లున్నాయి కథలు. ఓయ్, ఆ పాట లేదు, ఏ మంచి పాట ఏదైనా కోరుకో ఒకటి.
మంచి పాట, మంచి పాట. ఈ పాట ఉందా? ఈ పాట. మెలకు మెలకు చిలక, నీ ముక్కులో పుల్ల పెట్టి గెలక.
ఇది పాట, ఇది ఒక సంగీతం. ఆ? అరే సంగీత విద్వాంసుడా, ఆ మునుకు ముక్కు లేదు, ముక్కులో పుల్ల పెట్టేది లేదు. ఏ మంచి మంచి పాట కోరుకో. మంచి పాట, మంచి పాట.
మంచి పాట, మంచి పాట. ఈ పాట ఉందా?
ఏ పాట?
ఠాగూర్.
ఠాగూర్ చిరంజీవి నటించింది.
అదే పిరంజీవి నటించింది.
ఏయ్! చిరంజీవి అంటే పిరంజీవి అంట. మెల్లిగా చెప్పు నిచ్చిన కొడుక, నేను ఎట్లా చెప్తే అట్లా చెప్పు. చి చి చిరంజీవి.
బా, ఉందా? చెప్తా చూడు. P P పిరంజీవి.
సరే, చిరంజీవి నటించింది ఠాగూర్లో ఏ పాట కావాలి?
ఠాగూర్లో ఈ పాట ఉందా?
ఏ పాట?
ఈ పాట. సరి సరి సరి, సరి సరి సరి, మీ యవ్వ గుద్ద లారీ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చూడండి అన్న ఎట్లుందో. ఈ మైకులు పెట్టేవాడు ఎట్లా చేస్తున్నాడు, ఈ వాడు ఎట్లా చేస్తున్నాడు, వీళ్ళు బతుకులు ఎట్లుంటాయో ఇంకా రాను రాను. ఇట్రా. ఏమయ్యా? సారీ సారీ.
మీ యవ్వ గుద్ద లారీ.
అవును, మా యవ్వ అంటే ఎంత గొప్పదో నీకు తెలుసా? మా యవ్వ గురించి నీకు తెలుసా?
ఓ నీ అక్క, మీ అవ్వ అంత గొప్పదా? ఏయ్, మీ అవ్వ షకీలా కంటే గొప్పదా చెప్పు, నీ అక్క చెప్పు.
మా యవ్వని గురించి ఒక్క మాట అనకురా.
ఏయ్, నీ అక్క, మీ అవ్వ మియా ఖలీఫా కంటే చెప్పదా గొప్పదా చెప్పు.
అవురా, స్త్రీలను గౌరవించవలెను అనేది నీకు తెలీదా?
అంటారా? అంటారా?
ఇల్రా, స్త్రీలను గౌరవించవలెను అని ఎందుకంటారు?
ఎందుకంటారు?
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఎప్పుడైనా సరే పెద్దలు అంటారు, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రైతస్తు న పూజ్యంతే సర్వస్తత్ర ఫలక్రియ అని. అర్థమైందా? స్త్రీలను గౌరవించాలి. అట్లా గౌరవం నువ్వేమన్నావురా? సారీ సారీ.
మీ అవ్వ గుద్ద లారీ.
స్త్రీలను కించపరిచినట్లే కదా అట్లా మాట్లాడితే నాశనం అయిపోతావు. సరే, ఏదో ఒకటి పెడతాము. నీకేం కావాలి ఇప్పుడు?
నలుగురు పిల్లలు కావాలి.
నలుగురు అబ్బాయిలు కావాలి. సరే, ఇప్పుడు నీకు ప్రోగ్రామ్ నీకు కావాలి కదా? చిన్న, అరే, రా నాన్న. ఒకటి, నూరారా, రెండు, నూరారా. వద్దే. సరే, నూరా. మూడు, నూరా.
ఇప్పుడు అచ్చిండు మల్లిగాడు.
మళ్ళీ.
అమ్మ, మల్లిగాడు వేండే.
రారా. ఇగో చూడు, వీళ్ళు ఎంతో శుభ్రమైనటువంటి పిల్లలు. పద్దటి నుంచి నాకు నిద్రపోని కూడా తలకాయ తిన్నారు తెలుసునా? ఏం పేరు నాన్న?
వరుణ్.
నీ పేరు సార్?
మల్లికార్జున్. షానిక్. సత్యం.
తిన్నావా?
తిన్నా.
ఏ కూర?
కుక్క గుడ్ల కూర.
సరే, నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
కోతి గుడ్ల కూర.
కోతి గుడ్లు, కుక్క గుడ్లు. పుని అమ్మ. ఏ సరే, వీళ్ళని ఎందుకు పిలిచావు వీళ్ళని?
వీళ్ళని ఎందుకు పిలిచినంటే వీళ్ళకి ఈడ డాన్స్ పోటీ పెడతా. ఈ పోటీలో విన్ అయితే వీళ్ళని అమెరికాకి పంపిస్తా. ఆడ డాన్స్ పోటీ పెడతా. ఆ పోటీలో విన్ అయితే వీళ్ళకి ఒక్కరికి పెద్ద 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 గోండ్ర కప్పలు ఇప్పిస్తా.
గోల్డ్ కప్పులు, గోల్డ్ కప్పులు.
అవే గోండ్ర కప్పలు.
సరే తమ్ముడు, ఇగో వీడు ఇప్పుడు డాన్స్ పోటీ పెడతాడంట. ఈయనకి డాన్స్ రాదు, ఈయన పుట్టుకోసి రాదు, బేకార్ నా కొడుకు వీడు. కాబట్టి వీడు ఎట్లా చేస్తాడో చూద్దాము. సరే, ట్రైనింగ్ ఇస్తావు కదా వీళ్ళకి? కరెక్ట్గా ఈరా చూద్దాం. వెళ్ళండి తమ్ముడు, ఇంత రెడీగా ఉండండి. ఏందో చేస్తాడంట ఇప్పుడు డాన్స్. అమెరికాకి పంపుతాడంట, అమెరికాకి. గోల్డ్ కప్పులు వస్తాయంట, గోల్డ్ కప్పులు. చూద్దాం. అరే మీరు జరగరా, జరుగురి.
ఆ ఊర్ర కొంత. ఏ సత్తా మరి.
డబ్బులు మాకు కానీ మోసం చేసి మధ్యలో తెంపుకొని వెళ్ళిపోతే మీకు జీవితాంతం పెళ్లి లేక.
సార్ కొంచెం రండి సార్, జరగండి.
बम्बू डाल के, बम्बू डाल के, बम्बू डाल के बारीक कुटना जी फिर रात को आनंद लुटना। बम्बू डाल के बारीक कुटना जी फिर रात को आनंद लुटना। मैं सिखाऊं ऐसा चिकना, मैं सिखाऊं ऐसा चिकना, मैं सिखाऊं ऐसा चिकना, मैं सिखाऊं ऐसा चिकना। मेरे जवळ, मेरे जवळ, मेरे पास, माझ्या जवळ जराशी चकना जी फिर रात को आनंद लुटना।
ఎట్లా వేసిందా?
भले फुटे, भले फुटे, भले फुटे, मग तुठे तुम्हारा घुटना, जिकीर
ఏయ్, ఏయ్, ఇది అవరా? అట్లే ఇట్లా డాన్స్ చేస్తే అమెరికాలో గోల్డ్ కప్పులు వస్తారా? గోల్డ్ కప్పులు ఇస్తారా? మాటలు తగ్గించండి. అమెరికాలో గోల్డ్ కప్పులు ఇస్తారా ఇట్లా చేస్తే? ఆ? వీళ్ళల్లో ఎవరు గోల్డ్ కప్పులు తెస్తారు? వీళ్ళల్లో ఎవరు అమెరికాకి పోతారు? వీళ్ళల్లో విన్నర్ ఎవరు? ఒకసారి చూపించు మాకు, చూపించు.
తమ్ముళ్ళు, దేవునికి దండం పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. నా కన్ను మోసం చేసి మధ్యలో కన్ను తెరిస్తే మీకు జీవితంలో పెళ్లి లేవు. నేను ఎట్లా చెప్తే అట్లే చెప్పాలా గట్టిగా, సరేనా? దేవుడా, ఈ పోటీలో నేనే గెలిచాలా స్వామి.
నేనే గెలిచాను స్వామి.
ఈ పోటీలో పెద్ద పెద్ద గోండ్ర కప్పలన్నీ,
ఈ పోటీలో పెద్ద పెద్ద గోడి
పెద్ద పెద్ద కాదు, పెద్ద పెద్ద గోండ్ర కప్పలన్నీ
పెద్ద పెద్ద గోడి కప్పలని
నాకే రావాలా స్వామి.